మొత్తానికి మృత్యు ఏమయ్యాడు? అన్నయ్యాడు. జర ఏమైంది? చెల్లింది. ఆ తమ్ముడున్నాడు మృత్యువుడు, ఎవరైనా ప్రజ్వార, జ్వరం, పెద్ద జ్వరం అంటే ఒంటికొచ్చే రోగాలు, ఆ రోగంతో శరీరం తప్పించిపోతుంది కనుక దాని ప్రజ్వారుడు. ఇక యవన సైన్యం, యవన సైన్యం అంటే రోగాలు, ఒకటా రెండా రోగాలు డయాగ్నైజేషన్ ఏమో కానీ రోగాలు పేర్లు రాస్తేనే వాల్యూమ్లు వస్తాయి. ఇంత చిన్న శరీరానికి ఎన్ని రోగాల పేర్లు అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం రోగం, ఆ రోగాలకు ఉపరోగాలు, పైగా కొన్నేమో లోపల తిండి తిప్పల వల్ల వస్తే, కొన్ని బయట వల్ల వస్తాయి. ఏమిటో కర్మ అలాంటివి. ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి? ఇతను యవ్వనమైన తర్వాత బయలుదేరి వీళ్ళందరూ అన్ని ద్వారాల నుంచి వచ్చేసట్టు వీళ్ళు ఎవరి సైన్యం అంటే రోగాలన్నీ వచ్చాయి. వీడికి హెడ్ ఎవడు? ప్రజ్వారుడు. అవన్నీ వస్తే కలిగే తాపమే కదా, వాడు ప్రజ్వారుడు. జ్వరం వచ్చి గట్టి పట్టుకుంది, కౌగిలి బిగించేసింది. ఇది స్థితి. ఆ తర్వాత పోరాడుతున్నాడు వాడే, అంత పాపం. ఎవడు? ప్రజాగరుడు. ఆ సర్పం పడగలతో అంటే ప్రాణం ఇన్ని రోగాలు వస్తున్నా రొష్ట్లు వస్తున్నా అలా పోరాడుతుంది, వాడు కొడుతున్నా పోరాడుతుంది అండి. ఎంత విలవిల్లాడిపోతున్నా శరీరాన్ని అంటిపెట్టుకుంది. ఆఖరికి ప్రజ్వారుడు అంటే రోగాల నుంచి బాగా ఆక్రమించాక తగలెట్టేశాడు శరీరాన్ని, అంటే దేనికి పనికి రాకుండా చేసాడు. అప్పుడేం జరిగింది? పాము బయటకు వెళ్ళిపోయింది. పాము బయటకు వెళ్ళిపోగానే వీడి పని పూర్తయిపోయింది. ఇక్కడ అయిన తర్వాత ఏమయ్యాడు? అక్కడి వరకు బాగుంది. తర్వాత వైదర్భిగా మలయధ్వజను వివాహం చేసుకున్నాడు. వైదర్భి, విదర్భ దేశం, దర్భలు లేని దేశం విదర్భ. అంటే దర్భలు ఉన్నాయంటే కర్మలు, దేవకర్మలు, పితృకర్మలు, ఇంకా కర్మలన్నీ అయిపోయాయి. ఏ కర్మ లేని కేవల జ్ఞానానికి పనికొచ్చే భూమికి అది. అసలు ఇప్పుడు ఎవరికి ఏ కర్మ లేదు, అందరూ విదర్భ దేశం వాళ్ళేనా? ఎవడు దేవకర్మల్లో పితృకర్మల్లో కనుక వాళ్ళందరూ వీళ్ళేనండి. సన్యాసి అంటే ఏమిటని అడిగారండి ఒక ఆయన. చేస్తున్నటువంటి నిత్య నైమిత్తికాది సమస్త కర్మలని పద్ధతిగా విడిచిపెట్టి తనలో లీనం చేసుకుంటే సన్యాసి అయ్యారండి. పాపం చేసి విడిచిపెట్టాడు ఆయన. నేను చెయ్యనే లేదు, నేను అసలు జన్మతో సన్యాసి అండి అన్నాడు ఆయన. వీడిని భ్రష్టుడు అంటారు, వీడిని భ్రష్టుడు అంటారు. చేస్తే విడిచిపెట్టడం, చెయ్యనే లేదు వీడు, ఇంకేం చెప్తారండి? అదే అందరూ సన్నాసులే, సన్యాసి అనేది అంత తేలిక. అలాగా విదర్భ అన్నారు కనుక ఇప్పుడు ఎవరికి ఇంట్లో దర్భలు ఉండవు. అదొకటి వచ్చింది ఈ మధ్య కొత్తగా, ఇంట్లో దర్భలు నువ్వులు ఉంటే భయపడిపోతున్న వాడు చాలామంది ఉన్నారు. మాకు వస్తుంటే జిజ్ఞాసకి ఇంట్లో దర్భలు ఉండొచ్చా నువ్వులు ఉండొచ్చా అని. అదేం బాధ అంటే అవి చూస్తే కర్మలు గుర్తొస్తాయి వీడికి, పితృకర్మలు, దాంతో మరణం గుర్తొస్తే వణికిపోతుంటాడు. ఇదే పిచ్చ పని. దర్భలు నువ్వులు మంగళకర ద్రవ్యాలండి, ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇలాంటి సమయంలోనే డౌట్లు కూడా తీర్చుకోవచ్చు. సరే, మొత్తానికి విదర్భ దేశం అంటే దర్భలు అవసరం లేని దేశం అది ఇక్కడ. అంటే అర్థం ఏమిటి?
కర్మలకు అతీతమైన స్థితి అని అర్థం, అతీత స్థితి. అక్కడ మలయధ్వజుడు పాండ్యదేశం అంటే ఈ దక్షిణాపథాన్ని వాడుతున్నది భాగవతంలో మాత్రం భక్తి అనే అర్థంలో వాడాడు. అక్కడ ఈ పురంజనుడు ఆమెని భక్తిని వివాహం చేసుకున్నాడు. అది చెప్పడం ఇక్కడ. అంటే జీవుడు భక్తితో కలిశాడు. అందుకే భక్తి లక్షణం ఏంటి? కృష్ణపరాయణ. ఎప్పుడు కృష్ణుడు కృష్ణుడు అనే పని ఎవరికి? ఆ రాజుగారికి. ఇది బుద్ధి ఎలా ఉంటే అలా ఉంటుంది కదా. ఇక్కడ బుద్ధి భక్తి రూపంలో పతిస్థానంలో ఉంది. ఇప్పుడు స్త్రీ రూపంలో దాన్ని తతుక్కున్నాడు కనుక భక్తితో భక్తుడు అయిపోయాడు. ఈయనకు భక్తురాలు అయిపోయాడు. అతను ఏం చేశాడు? మూడింట్లో స్నానం చేస్తున్నట్టు. ఇప్పుడు మూడింట్లో అంటే మనసావాచ కర్మణ భగవంతుణ్ణి స్మరిస్తూ, అదొక అదొక నది, స్మరించడం అనే నది. భగవత్కథలే వింటూ భగవత్క్రియలే ఆచరిస్తూ అది శరీరంతో చేసే పని. భగవన్నామములే కీర్తిస్తూ వాక్కుతో చేసే పని. మనసా వాచ కర్మణ విష్ణువుతోనే అనుబంధం పెట్టుకున్న మూడు తీర్థాల్లో స్నానం చేసి శుద్ధుడయ్యాడు. మూడు తీర్థాల్లో స్నానం చేశాడు కదా. అలాగే సర్వేంద్రియ వృత్తులు కూడా భక్తి వల్ల కలిగిన బుద్ధితో సత్కర్మలకి నియోగించేశాడు. అది పుత్రుల్ని పుత్రికల్ని నియోగించడం. అలా ఉన్నవాడు పరమాత్మ తాదాత్మ్యం చేసి సిద్ధి పొందాడు. ఈ స్థితిని చూపించాడు భక్తి. భక్తి ఏమైంది? క్రమంగా పరమాత్మ స్వరూపం లీనమైపోయింది. భక్తిని అంటి పెట్టుకున్నవాడు ఏమయ్యాడు? భక్తితో అంటి పెట్టుకున్నటువంటి వాడయ్యాడు. ఎవడు? పురంజనుడు. ఇప్పుడు వైదర్భి భక్తిని అంటి పెట్టుకున్నాడు. భక్తి ఏమైంది? భగవంతుడు ఐక్యమైపోయింది. భక్తి లక్షణమైంది. భగవంతుడి దగ్గర భగవంతుడికి పోయింది. భక్తిని అంటి పెట్టుకున్నందుకు వీడేమయ్యాడు? పరమాత్మ వచ్చాడు వాడి దగ్గరికి. భక్తిని అంటి పెట్టుకున్నందుకు సాక్షాత్ భగవంతుడే వచ్చి నువ్వే నేనే అభేద స్థితిని కల్పించి ముక్తినిచ్చాడయ్యా. ఇది పురంజనోపాఖ్యానం చెప్పండి. ఆలోచిస్తే ఎంత విశేషం చూడండి ఇక్కడ. కానీ ఇది ఏది దేనికి